జగన్ రెండోసారి విజయం సాధించి తిరిగి సీఎం అవుతారని, అలాగే పాణ్యం నియోజకవర్గం నుంచి ఏడోసారి విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి. పాణ్యం వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు కుటుంబ సభ్యులతో కలిసి తన స్వగృహం నుంచి కర్నూలు కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టిన రాంభూపాల్ రెడ్డి కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. అనంతరం కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడారు. సంక్షేమ పథకాలే తమ విజయానికి దోహదం చేస్తాయని, ప్రజలు సంపూర్ణ మద్దతు వైసీపీకే ఉందన్నారు. పాణ్యం ప్రజలు సంపూర్ణ మద్దతు కూడా ఉందని, తనకే ఉందని చెప్పారు. అలాగే భారీ విజయం సాధిస్తామని కూడా ధీమా వ్యక్తం చేశారు.
పోయేది ప్రభుత్వం మాదే. మేము ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఈ ఐదు సంవత్సరాల్లో పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా అర్హులైన పేద ప్రజలకందరికీ కూడా ఎవరితో సంబంధం లేకుండా అర్హులైన ప్రతి ఒక్క పేదవానికి కూడా ఖచ్చితంగా మేమందరం కూడా పథకాలు ఇవ్వడం జరిగింది. అందుకు ప్రజలే మమ్మల్ని స్వచ్ఛందంగా గెలిపిస్తారనేది మాకందరికీ ధైర్యంగా మాకందరికీ ఉంది. మా జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు నవరత్నాల్లో మేము ప్రజలకు ఏం చేసినా ఆ పథకాలే మమ్మల్ని గెలిపిస్తారనే ధైర్యం మాకుంది. కాబట్టి మేము దాని గురించి ఎలక్షన్ జూన్ నాలుగో తేదీ అయిపోయిన తర్వాత రాబోయేది వైఎస్ఆర్ మళ్ళా రెండోసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాబోతున్నాడు. పాణ్యం నియోజకవర్గం నుంచి ఏడవసారి ఎమ్మెల్యేగా మళ్ళా నేనే గెలిచబోతున్నానని మాత్రం ఖచ్చితంగా గెలుస్తానని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పాణ్యం నియోజకవర్గ ప్రజల అండదండలు నాకున్నాయి. నన్ను ప్రేమించే పాణ్యం నియోజకవర్గ ప్రజలు, ఓటర్లు అందరూ కూడా నేనంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన అభిమానం. అందుకే మళ్ళా నన్ను ఏడోసారి కూడా ఈ పాణ్యం నియోజకవర్గానికి గెలిపిస్తారనేది నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈరోజు ప్రజలలోకి నేను గడప గడపకు క్యాన్వాస్ పోతే కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చే ప్రోద్బలం కానీ, వాళ్ళు ఇచ్చే చేయూత కానీ, లేకుంటే వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ కానీ ఇవన్నీ కూడా చూసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి గెలిచినానో అదేవిధంగా మళ్ళీ ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి గెలుస్తాననే ధైర్యం నాకుంది. అందుకు నేను ఎప్పుడు కూడా పాణ్యం నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటాను. వాళ్లకు నన్ను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి మళ్ళీ రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్ అయిన తర్వాత.